హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి వీడియో అన్నది కంటిన్యూ చేసి ఇంకా ఛానల్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో వచ్చేసి మొన్న మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు ఎడిటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక నిన్నటి వీడియోకి ఇది ముందు రావాలి, కాకపోతే నిన్నటి వీడియో అయితే నిన్న అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే మంగళవారం కదండి, కంపల్సరీగా వాకిట్లో ముగ్గు అయితే ఉండాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను వాకిలు ఊడ్చి కల్లాపు చల్లడానికని ఇంకా వాకిలు అదంతా కూడా ఊడ్చేసుకున్నాను. ఇంక ఈ మధ్య అయితే రెండు రోజుల నుంచి చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా అంటే పండగ దగ్గర అయ్యే కొద్దీ చలి అన్నది ఎక్కువ అవుతుందని చెప్పి అంటున్నారు. ఇంక ఈ చలి వల్ల అయితే మార్నింగే లేగాలన్నా సరే కానీ కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది, బద్ధకంగా కూడా ఉంటుందన్నమాట. కానీ ఎంత బద్ధకంగా ఉన్నా మన పనులు అయితే తప్పు కదండి. లేట్గా లేచామంటే చాలా అంటే చాలా హడావిడి అయిపోద్ది. ఎంత బద్ధకంగా ఉన్నా ఎంత చలిగా ఉన్నా ఇంకా త్వరగా అయితే లేచి ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడైతే నెలగంట ముగ్గులు అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువ వేసానండి. ఈ ఇయర్ అయితే వేసినట్టు కూడా అనిపించలేదు. ఇంకా ఈ అదే నెల మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే నేను వేసినవి ఒక ఐదారు ముగ్గులు ఉంటాయేమో నెల మొత్తంలో అంతే. ఇంకా ఇప్పుడైతే ఇంకొక రెండు మూడు రోజులు వస్తారేమో హరిదాస్ గారు అంతే. ఇంకా తర్వాత అయితే పండగ అన్నది స్టార్ట్ అయిపోద్ది కదండి. ఇంక ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ రోజు అయితే నేను ఇల్లు అదంతా కూడా బూజులు అవన్నీ దులిపానండి. ఇంకా డస్ట్ ఇంకా దానివల్ల కొంచెం అంటే తుమ్ములు అవి రావడం వల్ల కొంచెం గొంతు పట్టినట్టు అయితే ఉంది. అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం కష్టంగా అయితే ఉంటుందన్నమాట. దానికి తోడు నాకు ఈ వాతావరణం అదంతా కూడా పడదండి, కొంచెం ఆయాసంగా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ తప్పలేదు, ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇక్కడైతే వాకిలు ఊడ్చి కల్లాపు అయితే జల్లేసాను. ఇంక ఈ లోపల అయితే మా అమ్మాయి అయితే లేచిందనమాట. ఇంకా తనైతే ముగ్గు పెడతానని అయితే అన్నదే. ఇంకా కొంచెం చెమ్మారిన తర్వాత తనైతే ముగ్గు అయితే వేయమన్నాను. తను వేస్తానని అన్నప్పుడు మనం అప్పుడు ఎందుకులే అలాగని చెప్పేసి ఇంకా బుక్లో చూసి ముగ్గు అయితే వేసిందనమాట. ఇంక వాకులు ఊడ్చి కల్లాపు చల్లడం అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక కొద్దిగా చమ్మారిన తర్వాత ఇంక అప్పుడు తనైతే ముగ్గు అయితే వేస్తానంది. ఇంక ఈ లోపల రాత్రి అయితే సామాన్లు అయితే ఏమీ తోముకోలేదండి ఆ రోజు అయితే, ఎందుకో కొంచెం ఎర్లీగా పడుకుని పోయామన్నమాట. ఇంకా సామాన్లు అవన్నీ కూడా మార్నింగ్ లేచి ఇంకా ఈ సామాన్లు అవన్నీ కూడా తోముకుని ఇంక అప్పుడైతే వంట అన్నది అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా సామాన్ల పని ఎప్పుడైతే ఉదయాన్నే పెట్టుకున్నామో ఇంకా పని అన్నది ఇంకెక్కడ ఎంత పని చేసినా ఇంక అక్కడే ఉన్నట్టు అయితే అనిపిస్తుంది. నైటే ఈ సామాన్లు క్లీనింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందంటే మనం మార్నింగ్ చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట.
అనుకుంటాము. కాకపోతే ఒక్కొక్కసారి ఇలా అవుతుంది, ఏం చేయలేము. ఇంకా నేనైతే ఈ సామాన్ల దగ్గర కూర్చుని నాలుగైదు సార్లు లేచాను. మొత్తం సామాన్లు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఈ స్టవ్ మీద అవన్నీ కూడా నీట్గా తోమేసుకుని ఆ తర్వాత స్టవ్ పైన అయితే ఇంక నీళ్ళు అయితే పెట్టాను అనమాట. అప్పుడు ఒకసారి లేసాను, మళ్ళీ కుళాయి వచ్చిందని చెప్పి కుళాయి దగ్గరికి వెళ్ళడానికని ఒకసారి, ఇంకా అలా రెండు మూడు సార్లు అయితే లేచాను. మొత్తానికి సామాన్లు తోమడానికి అయితే నాకు అరగంట గంట పైన గంట టైం పట్టిందనమాట. ఇంకెలాగైతే లేస్తూ కూర్చుంటూ లేస్తూ కూర్చుంటూ సామాన్లు అయితే మాత్రం మొత్తానికి కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా చూసారు కదండి, స్టార్టింగ్లో అయితే మంచు అయితే అంత లేదు, ఇప్పుడైతే మాత్రం మంచు విపరీతంగా పడుతుందనమాట. ఇంకా అలానే ఉదయాన్నే అయితే అంత మంచు అయితే ఉండట్లేదు, కానీ కొంచెం టైం అయ్యేసరికి కొంచెం మంచు అయితే ఎక్కువ అవుతుందనమాట. చలి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంటుందండి ఈ మధ్య అయితే. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి అయితే ముగ్గేస్తుంది అనేసి అన్నదే అని అన్నాను కదండి. ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తుంది. అంటే బుక్లో చూసి చెరుపుకుంటూ చెరుపుకుంటూ వేయడం, చెరపడం వేయడం చెరపడం అన్నట్టుగా ఇంకా ముగ్గు అయితే ఏదో రకంగా కంప్లీట్ అయితే చేసుకుంది. అంతే కదండి, స్టార్టింగ్లో ఎవరికి ఏది రాదు. ఇంకా ఒకటి రెండు సార్లు అంటారు కదా, డాక్టర్ కూడా ఒకరినిద్దరు చంపకుండా డాక్టర్ ఎవరో అలాగని చెప్పి ఆ సామెత ఊరికనే రాలేదు. సామెత నిజంగా వాస్తవం మనకు తెలియదు, కానీ ఇంక పెద్దలు అంటే ప్రతిసారి ఇంక అదే మాట అయితే వాడతారు కదా మనం ఏదన్నా పని చేసినప్పుడు. ఇదండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మార్నింగ్ అంతా మా ఇంటి చుట్టూ వెదర్ అంతా కూడా అలా ఉందన్నమాట. ఇదండి ఫైనల్గా మా అమ్మాయి అయితే ఇంకా ముగ్గు వేయడం అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంది. ఇంక ఇక్కడైతే నేను స్టవ్ అదంతా కూడా నేను నీట్గా తుడిచేసి ఇంక అప్పుడైతే నీళ్ళు అయితే పెడదాం కదా అలాగని చెప్పేసి ఇక్కడ నీళ్ళు అయితే పెట్టడానికి స్టవ్ అయితే తుడుతున్నాను అనమాట. ఆల్రెడీ తుడిచేసాను, మళ్ళీ ఒకసారి అయితే తుడుస్తున్నాను. పొడి క్లాత్ తోటి తడి క్లాత్తో తుడిసాను అనమాట. కాకపోతే ఇది సామాన్లు తోమడానికి ముందే చేశాను, కాకపోతే ఇంకా వీడియో కంటిన్యూగా రావాలని చెప్పేసి అది ముందు పెట్టి ఈ క్లిప్ వెనక పెట్టాను అనమాట. స్టవ్ ఇలా వంటగది అదంతా మనం లేచేసరికి అంటే నైటే మొత్తం అంతా నీట్గా చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. వంటగదిలోకి వచ్చి రాగానే ఇంకా వంట చేయాలి అంటే వంట కూడా ఆ రోజు చేసినట్టు కూడా అనిపించదు, అంత త్వరగా అయితే వంట కంప్లీట్ అయిపోద్ది. మనం నైటే కిచెన్ అదంతా సామాన్లు అన్నీ కూడా నీట్గా తోమి పెట్టేసుకున్నామంటే. నేను ఇక్కడైతే ఇంకా చుక్కకూర టమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంక ఈ మధ్య అయితే ఇదే ఎక్కువ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే వారంలో ఒకసారైనా చేస్తున్నాను, నచ్చుతుంది, పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. ఇదండి ఇంకా కూర, అదే కూర అయితే చేయడానికి అని చెప్పి మొత్తం అన్నీ కూడా మా అమ్మాయి అయితే కట్ చేసి పక్కన పెట్టేసింది. ఇక్కడ నేనైతే తాలింపు అయితే వేస్తున్నాను.
ఇంక కూర అయితే తాలింపు అయితే వేసేసాననమాట. చుక్కకూర, టమాటా కర్రీ. అంటే ఆకుకూర ఏది చేసినా గానీ సాధారణంగా వాటర్ అయితే వేయం కదండీ. ఇంకా ఈ చుక్కకూరకి కూడా అంతే అన్నమాట. వాటర్ అయితే ఏయనవసరం లేదు. ఉప్పు, కారం వేసేసి ఇంకా నూనెకి అలా మగ్గితే సరిపోతదనమాట. ఇంక నేనైతే ఈ లోపల స్నానం అయితే చేసేసి అప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక మా వోడు కూడా స్నానం చేసేసి ఇంకా కృష్ణుడి దగ్గర దండం పెట్టేసుకున్నాడు. నేను కూడా ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే దండం పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదండీ! ఇంకా వారాలప్పుడైతే దీపారాధన అయితే చేసుకుంటాను. నార్మల్ టైంలో ఇలా అగరబత్తి అయితే వెలిగించేసుకొని ఇంక దండం పెట్టేసుకుంటాననమాట. ఇదండి. ఇంక ఫైనల్‌గా కూర అయితే చూసారు కదా! ఇంక ఇంతేననమాట. ఇంక వాటర్ అది ఏమీ వేయకుండా అలా మగ్గితే సరిపోతది. చాలా బావుంటదండి. పుల్ల పుల్లగా కూర అయితే మాత్రం. అంటే చాలామందికి తెలుసులెండి. నేనేం కొత్తగా చెప్పేదేం కాదు గానీ, కానీ బావుంటదనమాట. ఇంక వంట అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడైతే మా అమ్మాయికి జడలేద్దాం కదా అలాగని చెప్పేసి ఇక్కడైతే జడలైతే వేస్తున్నాను. ఈ లోపల మా వాడైతే డైరీ సైన్ చేయమని అయితే వచ్చాడు. ఇంకా పనులన్నీ ఆహ్, ఒక ఎత్తు అయితే ఈ జడలేయడం అయితే ఒక ఎత్తు అనమాట. నాకు ఈ జడ దగ్గరికి వచ్చేసరికి ఇంకా ప ఆహ్, ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయ్యాక ఈ జడలు వేయాలంటే మాత్రం అదో పెద్ద టాస్క్‌లా ఉంటదనమాట. అంతా బాగానే చేస్తాను కానీ ఈ జడల దగ్గరికి వచ్చేసరికి ఎందుకో కోపం వచ్చేద్ది. ఇంక మా వాడు, మా అమ్మాయి కూడా స్కూల్‌కి అయితే వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి సోమవారం రోజు క్లిప్ అన్నమాట. అయితే నేను షార్ట్ వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా ఆ రోజైతే లాంగ్ వీడియో అయితే ఏమి తీయలేదండి. ఇంకా మంగళవారం రోజు వ్లాగ్‌లో ఈ ఈ క్లిప్ అయితే ఇంక్లూడ్ అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడు నేనైతే ఆ రోజు మార్నింగే ఇంక ఈ పిడకలు అయితే పెట్టానన్నమాట. అంటే ముందు రోజు అయితే అనుకున్నాను రేపు ఎలాగైనా పిడకలు పెట్టాలి అలాగని చెప్పి. ఇంక మార్నింగ్ అయితే పక్కనే చిన్నంతో చెప్తే పేడ అయితే ఉంచారనమాట. ఇంకా ఈ పేడ ఇదంతా చూసేసరికి భయమేసింది. ఇంత పేడ ఎప్పుడు పెట్టాలా, ఇంకా మార్నింగ్ కదా క్యారేజీలు అవన్నీ ఉంటాయి, ఇంక ఇంట్లో పని అదంతా ఎప్పటికవుద్దా ఏంటా అని చెప్పి ఇంక అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్‌గా పెట్టాను. ఇంకా అన్నీ కూడా ఒకే సైజులో రాలేదనమాట. చిన్నవి పెద్దవి, చిన్నవి పెద్దవి అయితే ఇంకా ఏదో ఒకలాగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా భోగి పిడకలు అంటే, అంటే లాస్ట్ ఇయర్ అయితే మా అమ్మ అయితే పెట్టిందండి. ఇంక ఈ ఇయర్ అయితే నేనే పెట్టేశాను అనమాట. అంటే పేడ మనకి అందుబాటులో ఉంది కాబట్టి ఇంక చేయడానికి అవకాశం అయితే వచ్చింది. ఇంక అందుకని చెప్పేసి నేనైతే పిడకలు అయితే పెట్టాను.
ఇదండి. ఇంకా ఏదో ఒకలాగా హడావిడి హడావిడిగా భోగి పిడకలైతే వేసేసాను. పిడకలైతే ఆహ్, కొంచెం ఎక్కువ టైమే తీసుకున్నాయి. ఎందుకంటే ఎక్కువ కదా! ఇంకా దానివల్ల కొంచెం ఎక్కువ టైమే తీసుకుందండి. ఇంకెలా అయితే ఆహ్, పిడకలైతే మాత్రం నీట్‌గా ఆరిపోయినాయి అనమాట. అయితే పెట్టి ఒక సిక్స్ డేస్ ఆహ్, వన్ వీక్ అలా అవుతుంది కదా! ఇంకా అందుకని చెప్పి బాగా ఆరిపోయినాయి అనమాట. ఇంక అప్పటి నుంచి ఎండ కూడా బానే వచ్చింది. ఇంకా ఇప్పుడైతే బా ఆరిపోయినాయి. ఇంకా భోగిమంటలు వేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా దండగుచ్చి అప్పుడైతే మేనమామ మెడలో వేసి మేనమామ అయితే డబ్బులిస్తారు అలాగని చెప్పి అనేవారు అప్పట్లో అయితే. ఇంక ఇప్పుడైతే అలాంటివి ఏమి లేవులెండి. ఇంకా పిల్లలైతే ఈ పిడకలు ముట్టుకోవడానికి కూడా అంత ఇష్టపడరు. అలా అలా అయిపోయినాయి కదా రోజులైతే. ఇదండి. ఇంక ఫైనల్‌గా మంగళవారం రోజు, ఇంకా సోమవారం రోజు నేను చేసిన పనులైతే ఇవన్నమాట. ఇంకా ఇదండి నా మార్నింగ్ మార్నింగ్ రొటీన్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారని లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.